ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో కూడా ప్రధాన అంశంగా మారిపోయింది. ఇప్పుడు నిరుద్యోగస్తులు మనం చూసాం దిల్‌సుఖ్ నగర్, అశోక్ నగర్‌లో చాలామంది ఆహ్, నిరుద్యోగస్తులు వాళ్ళు ప్రిపేర్ అవ్వలేక, నోటిఫికేషన్ ఎప్ ఎప్పుడొస్తదో తెలియక, ఒక క్లారిటీ లేక నిజంగా చాలా సఫర్ అవుతున్నారు.
వాస్తవం. వాస్తవం.
సో, దీనికి ఆహ్, కా ఇప్పుడు Congress పార్టీ దగ్గరున్న అంటే వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు సార్?
వాస్తవం.
ఏంటి?
ఇప్పుడు Congress పార్టీకి మేము కోరుతున్నది ఏంటంటే, మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తామని అంటున్నారు కదా, అంటే సరే నిజమే అని ఒక నలభై వేలు అయితే తక్షణం చేయగలిగే పరిస్థితి ఉంది, చేస్తాము అని అంటున్నారు.
హ్మ్.
ఆ నలభై వేలు ఏంటియో అవి ఎప్పుడు ఇస్తారో మీరు చెప్తే పిల్లలు దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్లో ఉంటారు అని అడుగుతున్నాం.
హ్మ్.
ఆ నలభై వేల ఉద్యోగాల ప్రకటన అయితే వచ్చింది, కానీ తర్వాత అది క్యాలెండర్ అనేది ప్రకటన ఇంకా రావట్లేదు, రాలేదు.
రాలేదు.
రాకపోవటంతో మా మీద కూడా ఒత్తిడి ఉంది.
హ్మ్.
పిల్లలు ఫోన్ చేసి అదే అడుగుతున్నారు.
అవును. హ్మ్.
మాకు ఇంకా నిర్దిష్టంగా సమాధానం రావటం లేదు.
హ్మ్.
కానీ ప్రయత్నం వాళ్ళకి ఇష్టం లేదా అని అంటే గవర్నమెంటు లేదు నలభై వేలు భర్తీ చేస్తాము అని వాళ్ళు తప్పకుండా భర్తీ జరుగుతుంది అని అంగీకరిస్తున్నారు. నోటిఫికేషన్లు కూడా వస్తాయని ఒప్పుకుంటున్నారు.
అంటే మీకు నమ్మకం ఉందా సార్? డెఫినిట్‌గా చేస్తారు. అయితాయి నలభై వేల ఉద్యోగాలొస్తాయి. లేకపోతే విద్యార్థులకు ఉద్యోగాలొస్తాయని ఒక హోప్ ఉందా?
ఇది నలభై వేలది వస్తుంది.
వస్తది.
ఓ ఎప్పుడు వస్తాయి అనేది చెప్పగలిగితే ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఆ ఎప్పుడు వస్తాయి అనే విషయం మీద ప్రతిసారి కలిసినప్పుడు తప్పకుండా మీకు కొంచెం టైం ఇవ్వండి అని అంటున్నారు.
హ్మ్.
అది కొంచెం పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
మేము కూడా ఏం సమాధానం చెప్పానో తెలియక మేము కూడా ఇబ్బంది పడుతున్నాం.
ఇబ్బంది
ఇట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉండవలసిన అవసరం లేదు.
లేదు.
నెలో రెండు నెలలో ఇబ్బంది లేదు, మీరు చెప్పండి, ఆ స్పష్టత ప్రకటించండి అంటే కూర్చుండబెడతాం, మా అధికారులందరినీ కూర్చుండబెట్టి మాట్లాడి వాటిపైన ప్రకటన చేస్తామని ఒప్పుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ దానిపైన ఆ ప్రకటన ఆలస్యమవుతుంది.
హ్మ్.
ఈ ఆలస్యం కాకూడదనే మేము కోరుకుంటున్నాం.
హ్మ్.
మాట్లాడతామే ఇప్పుడు ఒకటి రెండు రోజులు పండుగలు ఎవరు కూడా దొరకరు.
దొరకరు. అవును.
ఇది అయిన తర్వాత తప్పకుండా మాట్లాడతాం.
హ్మ్.
దాని మీద ఒక సమాధానం, ఒక ప్రకటన వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం Congress పార్టీ ఎన్నికలప్పుడు చాలా హామీలు ఇచ్చింది సార్. ఆ హామీల్లో చాలా మటుకు ఇంతవరకు ఇంకా ఫుల్‌ఫిల్ చేయలేదు.
అవును, అవును,
చేసినా కొన్ని అరకొర మాత్రమే ఫుల్‌ఫిల్ చేశాయి. సో, మరి ఈ హామీలు నెరవేర్చకపోవడం అన్నది అది ప్రజల్లో నిజంగా అసంతృప్తి అనేది చాలా పెరిగిపోతుందంటున్నారు. నిజంగా అసంతృప్తి అనేది కనబడుతుందా సార్? ఇక్కడ నేను ఆ!
ఉంది ఉన్నది అసంతృప్తి. అన మనం ఏ స్థాయిలో ఊహించుకుంటున్నామో అంత అసంతృప్తి లేకపోయినప్పటికీ అసంతృప్తి అయితే తప్పకుండా ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రజల్లో అసంతృప్తి ఉంది. కొన్ని విషయ ఇప్పుడు నిరుద్యోగం ఉంది, ఒక అసంతృప్తి ఉంది కదా.
హ్మ్. ఈవెన్ కూడా
రైతాంగం అంటే ఆహ్, ఇప్పుడు సమయానికి ఎరువులు దొరకవు. ఒక అసంతృప్తి ఉంటది కదా!
హ్మ్.
ధాన్యం అమ్ముకోవాలి.
హ్మ్. హ్మ్.
సకాలంలో అమ్ముకోలేనప్పుడు ఒక అసంతృప్తి ఉంటది.
హ్మ్.
అట్లాంటి వాటిల్లో ఒక మార్పు జరగాలి.
రైతు భరోసా ఆ!
కాపోతే రైతు భరోసా ఆలస్యం అవుతున్నది.
అవుతుంది.
కొంత అసంతృప్తి ఉంటది.
హ్మ్.
కానీ సన్న బియ్యం రేషన్ కార్డు మీద దొరుకుతున్నది.
ఆ! హ్మ్.
ఎలక్ట్రిసిటీ సబ్సిడీ మీద ఇస్తున్నారు.
హ్మ్.
ఉచిత బస్సు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి అనేది ఇట్లాంటి వాటిల్లో ఉండేటువంటి సంతృప్తిని కూడా మనం కొట్టిపారేయటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి చాలా విషయాల్లో ప్రజలకు ఒక సంతృప్తి ఉంది.
హ్మ్.
ఈ ప్రజ ప్రభుత్వంలో కొంతైనా ప్రజాస్వామిక వాతావరణం హ్మ్, కొంతైనా కాదు ప్రజాస్వామిక వాతావరణం ఉంది అనేటువంటి ఒక సంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ ప్రభుత్వానికి వచ్చేసరికి ఏదన్నా మనం మంత్రులను కలవగలుగుతున్నాం, చెప్పగలుగుతున్నాం మన సమస్యలు అనే అభిప్రాయం కూడా చాలా వరకు ఉంది.
హ్మ్.
ఇది ఈ ఈ ఈ పార్ట్ కూడా మనం చూడాలి.
హ్మ్.
ఈ పార్ట్ కూడా మనం సీరియస్‌గా దృష్టి పెట్టాలి. అన్నిటికంటే మించి ఆహ్, హ్మ్, ఒక కులగణన జరిగింది.
హ్మ్.
అట్టడుగు వర్గాలకు న్యాయం చేయగల రీతిలో మన విధానాలు ఉండాలి అనే తపన ఉంది.
హ్మ్.
చాలా ఏళ్ల తర్వాత అట్టడుగు వర్గాలకు న్యాయం చేయాలనే తపన మళ్ళీ ఎజెండా మీదకొచ్చింది.
హ్మ్.
ఇవన్నీ కూడా నా దృష్టిలో చాలా కీలకమైనటువంటి మార్పులు.
హ్మ్.
ఈ మార్పులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో హ్మ్, మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా రావాల్సినటువంటి మిగతా మార్పుల మీద మనం దృష్టి పెట్టి, ఒక మార్పు కోసం సీరి ఒక ఆహ్, ఈ వేగంగా ఒక నిర్ణయాన్ని తీసుకొని అమలు చేయటానికి పూనుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసమే మేము మా వంతుగా ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాం. ఒక సామాజిక న్యాయం, ప్రజాస్వామ్యం రెండు అమలు కావటం అంటే మంచి పరిణామం. ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిణామాలు, పరిస్థితులు లేవు.
హ్మ్.
కానీ మనం ఇవి ఇన్నింటినీ చేయగలిగినటువంటి వాళ్ళం నిజంగా బతుకుదెరువు అవకాశాలను కల్పించటం, వాళ్ళకి ఏదన్నా కష్టం తలెత్తినప్పుడు వెను వెంటనే పరిష్కారాల్ని చూపగలగటం, ఆ దిశగా అడుగులు పోతుండాలి, ఆ ప్రయాణం సాగుతూ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ప్రయాణం అటు దిక్కు దిక్కు ఇంకా వేగంగా ముందుకు పోవటానికి ప్రయత్నం చేయటం అవసరం అనేది నేను నమ్ముతున్నా. దానికోసమే మేము ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం, చెప్తున్నాం. ఇది సార్ ప్రజలు కోరుకుంటున్నది, చేయవలసింది అంటే వింటున్నారు. అక్కడ ఒక చర్చకు అవకాశం కలిగింది.
హ్మ్. హ్మ్.
కొట్టి పారేస్తలేరు. మీరు ప్రతిసారి ఇట్లాంటివి పట్టుకరావద్దు అని విసుక్కుంటలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వింటూ చర్చ సా అర్థవంతమైన చర్చ సాధ్యమవుతున్నది.
హ్మ్.
అందువల్ల మేము కూడా అనుకునేది ఏంటంటే ప్రయత్నం అయితే కానివ్వండి, ఇది ఇది అయ్యి మనం ఒక ఫలితం వస్తుందేమో అనే ఒక ఆశ మాకు ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆశ ఉండటం వల్ల మేము ఆ ప్రయత్నాలు సీరియస్గా ముందుకు వెళ్తున్నాం.